ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూసి మన వైపు మనం చూసుకుంటే మేము చాలా బాగున్నాము అనుకుంటాము, కానీ దేవుని యొక్క సన్నిధిలో మనలను మనం పూర్తిగా ఏం చేయాలటండి? తగ్గించుకోవాలటండి. హల్లెలూయా. దేవుని యొక్క మొట్టమొదటి పాలసీ ఏమిటంటే తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. ఒకవేళ నేను కోటీశ్వరాలను అయ్యాను అనుకోండి, కోటీశ్వరాలుగా ఉన్నాను అనుకోండి, నేను గర్వంగా ప్రవర్తిస్తున్నాను అనుకోండి, ఏదో ఒక రోజు నాకు మరణం వస్తుంది. నా గర్వము, నా అహంకారము లేదా నా డబ్బులు నాతో రావు. నేను తిన్నగా ఎక్కడికి వెళ్ళిపోతానంటే ఈ గర్వం వలన, ఈ అహంకారం వలన, ఈ యొక్క ధనము వలన ఎవరిని పట్టించుకోకుండా ఒకవేళ నేను ఉంటే నరకములోనికి వెళ్ళిపోతా. ఆ ధనము ఇక్కడే ఉండిపోతుంది తప్ప నాతో పాటు అది రాదు. కాబట్టి దేవుడి యొక్క మొట్టమొదటి పాలసీ, నీ యొక్క పొరుగువాను నువ్వు ప్రేమించాలి, నిన్ను నువ్వు తగ్గించుకోవాలి. తగ్గించుకున్నప్పుడు హెచ్చించబడతాము అని దేవుని యొక్క గ్రంథాలు సెలవిస్తూ ఉన్నాయి. తగ్గించుకోవడం అంటే అమ్మగారు అమ్మగారు, అయ్యగారు అయ్యగారు ఇలా కాదు ప్రియ దేవుని బిడ్డరా. ఆ తగ్గింపు ఏమి కాదండి, హృదయములో ఉండాలి తగ్గింపు స్వభావము, హృదయములో ఉండాలి. మనల్ని మనం పూర్తిగా తగ్గించుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డరా. ఈ కుష్ఠరోగి దగ్గర మనం నేర్చుకున్న పాఠం ఏమిటంటే యేసుకి ఎదురుగా వెళ్ళాడు. హల్లెలూయా. యేసుకి ఎదురుగా వెళ్ళాడు. నమ్మకం ఏమిటంటే మనుషులైతే పారిపోతున్నారు, మనుషులైతే అసహించుకుంటున్నారు, మనుషులైతే చేదరించుకుంటున్నారు, కానీ నా యేసయ్య నన్ను చేదరించుకునేవాడు కాదు. నా యేసయ్య నన్ను అసహించుకోడు, నా యేసయ్య నన్ను అర్థం చేసుకుంటాడు, నా యేసుకు నేను ఎదురుగా వెళతానని ధైర్యముతో ఈ యేసయ్యకు ఎదురుగా వెళ్ళాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకెన్ని కష్టాలున్నా, నీకెన్ని బాధలున్నా, నీకెన్ని ఇబ్బందులున్నా యేసయ్యని ఎదుర్కోవాలి. నువ్వు యేసయ్యకు ఎదురుగా వెళ్ళాలి, యేసయ్య పాదాల దగ్గరికి వెళ్ళాలి. ఈ లోకంలో ఏ మానవుడు కూడా సహాయము చేయడు, కానీ దేవుడు మాత్రమే సహాయము చేయగలడని నమ్మకము, విశ్వాసము నీకు ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ పేదరికాన్ని బట్టి మనుషులు చేదరించుకుంటూ ఉంటారు, నీకున్న ఆ యొక్క స్థితిగతులను బట్టి మనుషులు చేదరించుకుంటారు, నీకేమీ లేని స్థితిని బట్టి మనుషులు చేదరించుకుంటూ ఉండొచ్చు, కానీ నీ దేవుడు ఎప్పుడు కూడా నిన్ను చేదరించుకునే దేవుడు కాదు. నీకున్న లోటుపాట్లను బట్టి ఎప్పుడు ఆయన అసహించుకునే దేవుడు కాదు. నీకున్న ప్రతి అవసరతను కూడా ఆయన ఎరిగి ఉన్న దేవుడు. పట్టణములో ప్రవేశించగానే ఈ కుష్ఠరోగి యేసుకు ఎదురుగా ఎదురు పడ్డాడటండి. హల్లెలూయా. ఎదురు వెళ్ళాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు చుట్టూ జనులు ఉండే ఉంటారు, వారందరూ కూడా కుష్ఠరోగిని చూసి పారిపోయే ఉంటారు, కానీ యేసయ్య మాత్రము కుష్ఠరోగిని చూసి అక్కడ నిలబడిపోయాడండి. హల్లెలూయా. ఈరోజు నీ దేవుడు నిన్ను చూసి నీ కొరకు నిలబడే దేవుడండి. నీ కొరకు ఆయన నిలబడే దేవుడు, మానవులమైన మనలను ప్రేమిస్తున్న దేవుడండి.
ఈ గ్రహంలో, ఈ భూగ్రహంలో ఉన్న మానవాళి కొరకే ఆయన ప్రాణం పెట్టిన దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎదురు నిలబడ్డాడు. వెంటనే కుష్ఠరోగి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
సాగిలపడ్డాడు. ఏం చేశాడండి?
సాగిలపడ్డాడు.
సాగిలపడ్డాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మారు మనసు పొందిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎప్పుడైనా సాగిలపడ్డామా?
సాగిలపడ్డామా?
దేవుని యొక్క సన్నిధిలో నీ ఇంటిలో ఒంటరిగా ఉన్నప్పుడు, నీ ఆలయంలో ఎవరు లేనప్పుడు, బలిపీఠం దగ్గర ఎప్పుడైనా సాగిలపడి నమస్కారం చేసావా?
దేవుని యొక్క ఎవరు నమస్కారం చేసామా?
సాగిలపడేది చాలా మంచి లక్షణం.
చాలా మంచి
సాగిలి పడితే అది దేవుడు త్వరగా కార్యాలు చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సాగిలి పడ్డము నేర్చుకోవాలి. సాగిలి పడి చేతులు జోడించి దేవుని సన్నిధిలో మనకు కావలసినవన్నీ అడగాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, తిరుపతికి వెళ్ళిన వారు సాగిలి పడి పసుపు బట్టలు కట్టుకొని సాగిలి పడి ఆ యొక్క మడితోనే ప్రియ దేవుని బిడ్డలారా, తడి వస్త్రాలతోనే ఆ గుడి చుట్టూ కూడా ఏం చేస్తారండి? ప్రదక్షిణలు చేస్తారు. కొంతమంది వారిని ఏం చేస్తుంటే దొర్లిస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దాని అర్థం ఏంటంటే వారి నమ్మకము ఇలా సాష్టాంగపడి ఆ గుడి చుట్టూ తిరిగితే ఇన్ని ప్రదక్షిణలు, 100 ప్రదక్షిణలు, 50 ప్రదక్షిణలు చేస్తే ఇదిగో కనికరిస్తారు, కార్యాలు జరుగుతున్న నమ్మకం.
దాని అర్థం ఏంటంటే వారి నమ్మకము సాష్టాంగపడి
ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నిజమైన దేవుడు యేసుక్రీస్తు వారు, మాట్లాడే దేవుడు యేసుక్రీస్తు వారు, కార్యాలు చేసే దేవుడు యేసుక్రీస్తు వారు, ఆయన నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన సన్నిధిలో నువ్వు సిగ్గుపడవలసిన అవసరం లేదు. ఆయన పాదాల దగ్గర ఏం చేయాలటండి? సాగిలపడాలటండి. హల్లెలూయా. సాగిలపడి అడుగుతున్న మాట ఏమిటంటే, ప్రభువా నీకిష్టమైతే. హల్లెలూయా. ఏమడుగుతున్నాడండి? నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువా నేను నీకు ఇష్టమేనా? ఒక విధంగా మనుషులకి ఇష్టం లేదు, నేను మనుషులు నన్ను చూసి పక్కకి వెళ్ళిపోతున్నారు, మనుషులు అసహించుకుంటున్నారయ్యా, నేను నీకు ఇష్టమేనా అని అడుగుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలాసార్లు ఇదే మాట మన నోట్లో నుండి కూడా వస్తూ ఉంటుంది. ఆమెకండి నన్ను చూస్తే చాలండి పక్కకు తిప్పేసుకుంటుందండి, నేనంటే ఆమెకి ఇష్టం లేనట్టుంది, అతనికి ఇష్టం లేనట్టుంది, ఆవిడకి ఇష్టం లేనట్టుందండి అని అన్న రోజులు లేవంటారా?
రోజులు లేవంటారా?
మనకిష్టమే వారంటే, కానీ వారంటే వారికి మనమంటే ఇష్టం లేకపోతే పక్క తిప్పేసుకుంటారు కదా.
మనకి ఇష్టమే వారంటే, వారికి మనం
ప్రియ దేవుని బిడ్డలారా, నా పాలసీ ఏంటో చెప్పమంటారా?
దేవుని బిడ్డ
అలా ఇష్టం లేకపోయినా మొహం పక్క తిప్పుకున్నా ఆ పక్కకి వెళ్ళి అమ్మ బాగున్నావా అని అడగాలనిపిస్తుంది.
ఇష్టం లేక
ప్రియ దేవుని బిడ్డలారా, అలా అడిగి చూడండి, ఎవరైనా మొహం తిప్పేసుకుంటే అటే వెళ్ళండి, మళ్ళీ ఇలా తిప్పుకుందండి, మళ్ళీ ఇటే రండి, ఏం పర్వాలేదు, కొంతసేపు ఆట ఆడించండి. డెఫినెట్గా వాళ్ళల్లో ఏమొస్తుందండి? మార్పు వస్తుంది. చాలాసార్లు నా మీద కోపగించి మాట్లాడడం మానేసినా సరే నేనే మాట మాటకి ఫోన్ చేసి మాట్లాడతాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో మనం అన్నీ తగ్గించుకోవాలి. దేవుని కొరకు మనలను మనం పూర్తిగా ఏం చేయాలండి? తగ్గించుకునే స్వభావము కలిగి ఉండాలి. సాగిలపడడం మనము నేర్చుకోవాలి. అబ్రహాము కూడా యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అయిన దేవుడు అబ్రహాము ఇంటికి వచ్చారట. అబ్రహాము ఇంటికి వస్తూ ఉన్నప్పుడు దూరము నుండి వారిని చూసాడట అబ్రహాము. ఆ ఎండ వేళల్లో ఆ యొక్క గుమ్మం దగ్గర కూర్చుని మరి చూస్తూ ఉన్నప్పుడు ముగ్గురు మనుషులు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు వారి ఇంటికి వస్తూ ఉన్నప్పుడు అనుకున్నాడట, అయ్యో నా దేవుడు పరలోకము నుండి కిందకి దిగి వచ్చాడు, నా దేవుడు నా ఇంటికి వస్తూ ఉన్నాడు, ఆ జానుబాహుడిగా వస్తూ ఉన్నాడు, భీకరుడిగా వస్తూ ఉన్నాడు, ప్రేమ కలిగిన దేవుడిగా వస్తూ ఉన్నాడు, దయ కలిగిన దేవుడిగా వస్తున్నాడు, వారి ముఖములో సూర్యబింబము కనబడుతుంది, నా దేవుడు నా దేవుడు నా ఇంటికి వస్తూ ఉన్నాడు, నేను లేవాలి అని కూర్చున్నవాడు ఏం చేశాడండి? లేచాడట. లేవడం మాత్రమే కాదు, పరిగెట్టాడటండి. పరిగెట్టడం మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, సాష్టాంగ నమస్కారం చేశాడట. హల్లెలూయా. అబ్రహాము సాష్టాంగపడి నమస్కారం చేసి దేవుని యొక్క సన్నిధిలో సాష్టాంగ పడుతూ ఉన్నప్పుడు దేవాతి దేవుడు అబ్రహాము దగ్గరికి, ఆ సాష్టాంగ పడిన అబ్రహాము దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకుని అబ్రహామా లెగు అని లేపాడండి. హల్లెలూయా. నీ దేవుడు నువ్వు సాష్టాంగ పడితే ఆయన వంగుతాడు నీకోసం, నీ చేయి పట్టుకుంటాడు, నిన్ను లేపుతాడు, కరువులో నుండి లేపుతాడు, అనారోగ్యం నుండి లేపుతాడు, శోధన నుండి లేపుతాడు, సమస్యల నుండి లేపుతాడు, ప్రతి అవసరతల్లో నీకు తోడుగా ఉంటాడు. ఆయన నిన్ను లేపి నిలబెట్టే దేవుడు. హల్లెలూయా. అందుకే ఏ మనిషి దగ్గర నమస్కారం చేయొద్దండి, ఏ మనిషి దగ్గర వంగొద్దు ప్రియ దేవుని బిడ్డ. ఎవరి దగ్గర వంగాలి అంటే ఆయన పాదాల దగ్గర మాత్రమే వంగాలి, ఆయన పాదాల దగ్గర మాత్రమే వంగాలి, ఆయన పాదాల దగ్గర మాత్రమే సాష్టాంగపడి నమస్కారం చేయాలి. అబ్రహాము ఎప్పుడైతే ఆ దేవుడు చేయి పట్టుకుని లేపాడో, అయ్యా నా ఇంటికి వస్తున్నందుకు చాలా వందనాలు, రెండయ్యా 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 అని ఇంటికి తీసుకుని వెళ్ళాడండి. ఇంటిలో చిన్న గుడారం మాత్రమే ఉంది, చిన్న గుడారం వేసుకున్నాడు. ఇంటి ముందు ఒక చెట్టు ఉందండి, ఆ చెట్టు దగ్గర కూర్చోబెట్టాడు. అయ్యా మీరు ఇక్కడనే కూర్చోనండి, నేను మీ కొరకు భోజనం తెస్తాను అని భోజనం తీసుకుని వచ్చాడండి. హల్లెలూయా. నీ దేవుడు నీతో కలిసి భోజనం చేసే దేవుడు. ఆయన పాదాల దగ్గర నువ్వు ఉన్నప్పుడు, ఆయన పాదాలను ప్రేమిస్తూ ఉన్నప్పుడు, సాష్టాంగపడి నమస్కారం చేసినప్పుడు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. భోజనం చేసిన తర్వాత అబ్రహాముతో అంటూ ఉన్నాడు, అబ్రహామా అబ్రహామా, నీవు వచ్చే సంవత్సరానికల్లా నీ ఇంటిలో అద్భుతం జరగబోతుంది, నీ ఇంటిలో ఆశ్చర్య కార్యము జరగబోతుంది, నీ ఇంటిలో ఒక చక్కనైన బిడ్డ రాబోతూ ఉన్నాడు. అబ్రహాం అడిగాడా ప్రియ దేవుని బిడ్డరా? అంతకు ముందు అడిగి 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 అలసిపోయాడు. ఇప్పుడు అడగలేదు. యేసయ్య ఇంటికి వచ్చాడని సంతోషము, దేవాతి దేవుడు ఇంటికి వచ్చాడని సంతోషము, భోజనం పెట్టే హడావిలో ఆనందంగా ఉన్నాడు. ఆ ఆనంద సంతోషములో ఆ యొక్క దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, అబ్రహామా అబ్రహామా, ఇదిగో నీకు అద్భుతం జరగబోతుంది. హల్లెలూయా. 2025 అంత కష్టాలు ఉన్నాయేమో అమ్మా, 2025 అంత బాధలు ఉన్నాయేమో, 2025 అంత వేదన కన్నీరు ఉందేమో, ఈ 2026 బ్లెస్డ్ ఇయర్గా దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఈ 2026లో దేవుడు ద్వారాలు మార్గాలు దేవుడు తెరవబోతూ ఉన్నాడు.
ఆయన వైపు మనం నమ్మకముగా విశ్వాసముగా ఉన్నప్పుడు దేవుడు కార్యాలు చేసే దేవుడండి మన దేవుడు. హల్లెలూయా. దేవుని యొక్క గ్రంథాలు సెలవిస్తూ ఉన్నది, వచ్చే సంవత్సరానికల్లా ఇదిగో నీకు బాబు పుట్టబోతున్నాడు అని దేవుడు బ్లెస్ చేసి వెళ్ళిపోయాడండి. హల్లెలూయా. సాగిలు పడితే అద్భుతాలు, సాగిలు పడితే దేవుడు ద్వారాలు తెరుస్తాడండి. ఆ కుష్ఠరోగి అంటున్నాడు, సాగిలపడి నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి ప్రభు అని అనగానే వెంటనే దేవుడు కార్యము చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, సాగిలు పడడం మనం నేర్చుకోవాలి. యేసుక్రీస్తు వారు ఆ యొక్క మరియా మార్తల దగ్గరికి వెళ్ళినప్పుడు, యేసుక్రీస్తు వారు ఆ యొక్క వాక్యాన్ని బోధిస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క మార్తమ్మ గారు వంటగదిలో హడావుడిగా వంటలు చేస్తుంది, కానీ మరియమ్మ గారు మాత్రము యేసు పాదాల దగ్గరికి వచ్చిందండి. హల్లెలూయా. ఎవరి దగ్గరికి వచ్చిందండి? యేసయ్య పాదాలు. యేసయ్య పాదాలని ముద్దాడాలి ప్రియ దేవుని బిడ్డలారా. యేసయ్య పాదాలని ప్రేమించాలండి. యేసయ్య పాదాల దగ్గర గడపడం నేర్చుకోవాలి ప్రియ దేవుని చొల్లరా. ఆ యొక్క పాదాల దగ్గర కూర్చున్న మరియమ్మ వైపు చూసి మార్త అసూయపడిందట. త్వర త్వరగా వచ్చి, అయ్యా యేసుక్రీస్తు, నీకు జాలి లేదా నా మీద, నా కనికరము లేదా? నీకోసమే కదా బూరెలు వండుతున్నాను, నీకోసమే కదా వంటలు చేస్తున్నాను, బిర్యానీ చేస్తున్నాను, నీవు అయినా సరే జాలి కనికరము లేకుండా నా చెల్లెలికి కనీసం నువ్వు చెప్పకుండా వంట చేయి, మీ అక్కకి హెల్ప్ చేయి అని చెప్పకుండా నువ్వు వాక్యాన్ని బోధిస్తుంటే నీ దగ్గరే కూర్చుందయ్యా అంటే యేసయ్య అంటున్నాడు, ఇదిగో అమ్మ మరియమ్మ ఉత్తమమైన దానిని ఎన్నుకున్నది. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, యేసయ్య పాదాల దగ్గర సాష్టాంగ పడాలి, యేసయ్య పాదాల దగ్గర సాగిలు పడాలి, యేసయ్య పాదాల దగ్గర ఉత్తమమైనది మాత్రమే దొరుకుతుందండి. హల్లెలూయా. ఆయన ఉత్తముడు, ఉత్తమమైన మార్గాలు చేయగలడు, ఉత్తమమైన దానిని మరియమ్మ ఎన్నుకున్నదండి. అదేవిధంగా సీమోను పేతురు దగ్గర ఆ ఇంటి దగ్గర యేసుక్రీస్తు వారు భోజనానికి వెళ్ళారట. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రియ దేవుని మగ్దలేన మరియ వచ్చి అత్తరు బుడ్డి పట్టుకుని వచ్చి ఆ అత్తరు బుడ్డిని పగలగొట్టి ఆయన పాదాల మీద వేసిందట. ప్రియ దేవుని బిడ్డరా, ఆ యొక్క కన్నీటితో ఆ పాదాలని కడిగిందట. ఆమె తల వెంట్రుకలతో ఆ పాదాలని తుడిచిందట. ప్రియ దేవుని జనులరా, ఎప్పుడైతే పాదాలను ముట్టుకుంటుందో, ఆ తల వెంట్రుకలు తుడుస్తుందో, అత్తర్ను పగలగొట్టి ఆయన్ని అభిషేకించిందో ప్రియ దేవుని బిడ్డరా, ఆ సీమోను అంటున్నాడట, పాపి ఈమె, ఈమె దౌర్భాగ్యురాలు, ఈమె వ్యభిచారి, ఈమె మంచిది కాదు. అలా అంటే ఆమె ముట్టుకుంటుంటే యేసుక్రీస్తు వారు వద్దు అని చెప్పట్లేదటని లోపల లోపల అనుకుంటూ ఉంటుంటే యేసుక్రీస్తు వారు అన్నారట, ఈమె రాబో దినాల్లో నా భూస్థాపిత కార్యక్రమం నిమిత్తమే ఈమె ఈ కార్యక్రమాన్ని చేస్తుంది అన్నదట. హల్లెలూయా. యేసయ్య పాదాలు ముద్దాడిన కుమార్తె ఎవరండి? మగ్దలేన మరియా. హల్లెలూయా. యేసయ్యను నమ్ముకుంటుంటే పై పైన కాదండి, యేసయ్యను నమ్ముకుని అంటే పై పైన ఏదో భక్తి కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. We have to go deeper and deeper in the spiritual life. మన జీవితంలో లోతైన అనుభవంలోనికి వెళ్ళాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది మన జీవితంలో జరగాలి ప్రియ దేవుని బిడ్డలారా. మన మాటలో మార్పు రావాలి, మన చూపులో మార్పు రావాలి, మన వస్త్రధారణలో మార్పు రావాలి, మన యొక్క విధానంలో మార్పు రావాలి. అన్ని విషయంలో దేవుని వలె ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అబ్రహాము సాష్టాంగపడి నమస్కారం చేశాడు, అందుకే అద్భుతం చూశాడు. కుష్ఠరోగి సాగిలపడి నమస్కారం చేసి నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి ప్రభువా అని అడిగాడు. వెంటనే ఆ కుష్ఠరోగము పోయింది ప్రియ దేవుని బిడ్డలారా. అంతేకాదు ప్రియ దేవుని బిడ్డలారా, మగ్దలేనే మరియా యేసయ్య పాదాలని కన్నీటితో కన్నీటితో ఏం చేసిందండి? కడిగింది, తల వెంట్రుకలతో తుడిచింది, అత్తరు పూసింది. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య పాదాలని ముద్దాడింది. ప్రియ దేవుని బిడ్డలారా, మరియమ్మ అయితే యేసయ్య పాదాల దగ్గర కూర్చుని, అయ్యా నీ పాదాలే నా శరణ్యము అని యేసయ్య పాదాల దగ్గర ఆమె కూర్చుని ఉత్తమమైన దానిని ఎన్నుకున్నది. ఇకపోతే లాస్ట్ బట్ not least ఒక ఆమె ఉంది ప్రియ దేవుని బిడ్డలారా, ధనమంతా పోగొట్టుకున్నదట, ఆమె దగ్గర అంతా కోల్పోయిందట. కానీ ఆమెలో శక్తి లేదు, ఆమెలో బలము లేదు, ఆమె నడవడానికి ఓపిక లేదు, కంపు కొడుతూ ఉన్నది, ఎవరు పట్టించుకోవట్లేదు. ఒక ఇంటిలో ఒక మూలన కూర్చుంది ప్రియ దేవుని బిడ్డలారా. ఇంతకీ ఆమె అనుకున్నదట, యేసయ్య అట ఎవరు, ఆ యేసయ్య దగ్గరికి వెళితే నా రోగం పోతది అనుకున్నదట. ఆ పాకుకుంటూ ప్రాకుకుంటూ ప్రాకుకుంటూ యేసయ్య ఎక్కడ ఉన్నాడో ఆ యొక్క పాదాల దగ్గరికి పరిగెట్టిందట ప్రియ దేవుని బిడ్డలారా. ఆ ప్రాంతం వెళ్ళేసరికి యేసయ్య చుట్టూ చాలా మంది జనం ఉన్నారట. అయినా సరే తన టార్గెట్ మర్చిపోలేదు, అయినా సరే వెనక్కి వెళ్ళలేదు ప్రియ దేవుని బిడ్డలారా. తన టార్గెట్ ఒకటే, యేసయ్య పాదాల దగ్గరికి నేను వెళ్ళాలి, యేసయ్య వస్త్రాలు నేను ముట్టుకోవాలి. నాకు బలము లేకపోయినా, నాకు శక్తి లేకపోయినా, నేను రోడ్డు మీద నేను ప్రాకుకుంటూ ప్రాకుకుంటూ యేసయ్య దగ్గరికి వచ్చాను. ఈ మనుషులు అడ్డు వచ్చినా సరే మనుషుల్లో నుంచి నేను ముందుకు వెళ్తాను అనుకున్నదట ప్రియ దేవుని బిడ్డలారా. ఆ కాళ్ళ మధ్యలో నుండి అందరూ తన్నుతూ ఉన్నారు, అందరూ వెనక్కి తోసేస్తూ ఉన్నారు. అయినా ఎన్నో దెబ్బలు తగిలాయి, ఎంతో మంది నెత్తి మీద ఆ యొక్క మరి ఢీకొన్నారు, శరీరం మీద ఆ కాళ్ళతో తన్నేశారండి. అయినా సరే she never go back, వెనక్కి వెళ్ళలేదు, తన టార్గెట్ మర్చిపోలేదండి. ఆ యొక్క ప్రజలలో నుండి లోపలికి యేసయ్య మధ్యలో ఉన్నాడు. వేల మంది మధ్యలో ఆయన దగ్గరికి వెళ్ళి, పాదాల దగ్గరికి వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుందటండి. హల్లెలూయా. విశ్వాస జీవితం ఇలా ఉండాలి.
క్రైస్తవ జీవితం ఇలా ఉండాలి. దేవుని వైపు మనము చూడాలి, రూపాంతరత అనుభవంలోనికి వెళ్ళాలి. ఎప్పుడైతే ఆయన వస్త్రము ముట్టుకున్నదో, ఆయన పాదాల దగ్గరకు చేరిందో, వెంటనే వస్త్రములో నుండి శక్తి ఎక్కడికి వెళ్ళిందండి? ఆ రోగమును బాగు చేసేసిందట. హల్లెలూయా. నీ రోగం పోవాలా? నీ రుణ బాధలు పోవాలమ్మా? నీకున్న శోధన పోవాలా? నీ ఇంటిలో సమస్యలు పోవాలా? కేవలం యేసయ్య మాత్రమే. పై పైన భక్తి కార్యాలు జరగవండి, పై పైన భక్తి కార్యాలు జరగవు. దేవుడు మాత్రము లోతైన అనుభవంలోనికి వెళ్ళినప్పుడు మాత్రమే దేవుడు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేయగలడు. కాబట్టి ఆయన పాదాల దగ్గర గడుపుదాం, ఆయన పాదాల దగ్గర సాగిలపడదాం, ఆయన పాదాలను ముద్దాడుదామండి. నీ పాదాలే నా శరణ్యము ప్రభువా, నాకెవ్వరూ లేరు అని దేవుణ్ణి అడుగుదాం. నేను చాలాసార్లు మోకరించి ప్రార్థించినప్పుడు నేను అడిగే మాట, నాకు నా తండ్రివి నువ్వే, నా తల్లివి నువ్వే, నా అవసరతలన్నీ తీర్చేవాడు నువ్వే, నాకు ఇంకెవ్వరూ లేరు, నీ పాదాలు నేను ముద్దాడుతున్నాను ప్రభువా, నాకు సహాయం చేయి అని యేసయ్య పాదాల దగ్గర మోకరిస్తాను. ఆ యొక్క ప్రార్థనకు దేవుడు వెంటనే సమాధానాలు దేవుడు అనుగ్రహిస్తాడు. ఎక్కడెక్కడో ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేసినా దేవుడు కార్యాలు చేయడానికి గల కారణము అదే. ఈరోజు నీవు నేను గడిపేది ఎక్కడంటే ప్రియమైన బిడ్డ, దేవుని యొక్క పాదాల దగ్గర గడుపుదాం. దేవుడు నిన్ను త్రోసివేయడు, నిన్ను అందలం ఎక్కిస్తాడు. ఆయన పాదాల దగ్గర నువ్వు మోకరిస్తే నీ కుడి చేయి పట్టుకుని లేపుతాడు, ఆయన పైన ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. ప్రార్థన చేసుకుందాం. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. అయ్యా నువ్వు పై రూపాన్ని చూడట్లేదు కానీ అంతరంగానే చూస్తున్న దేవుడు ప్రభువా. ఇదిగో మా బిడ్డలు ప్రభువా నీతో గడపాలని, నీలో ఉండాలని ఆశ కలిగి ఉన్నారు. అయ్యా యేసు నీ నామములో నీ పాదాల దగ్గర గడుపుతున్న ప్రతి బిడ్డని యేసు నీ నామములో దీవించమని అడుగుతున్నాను, ఆశీర్వదించమని అడుగుతున్నాను, పైకి లేపమని ప్రార్థిస్తున్నాను, ఉన్నతముగా బలపరచమని ప్రార్థిస్తున్నాను, వారి కోరికలన్నీ నెరవేర్చమని అడుగుతున్నాను. నీవే మా శరణ్యము అని ఒప్పుకుంటున్నాం ప్రభువా, నీవే మా శరణము ప్రభువా, నీవు తప్ప మాకు ఎవరు లేరని ఒప్పుకుంటూ ఉన్నావు. యేసు నామములో ప్రతి బిడ్డ కుటుంబాన్ని దీవించండి, వారి సంతానాన్ని దీవించండి, వారి రుణ బాధలు తీసివేయండి, వారి కష్టాలన్నీ తొలగించండి, ఎక్కలేనంత ఎత్తైన స్థలములలో ఉంచండి ప్రభువా. కుష్ఠరోగిని బాగు చేసిన దేవుడివి, అబ్రహాము ప్రార్థన విన్న దేవుడివి అయ్యా, లేక లేక అయ్యా కుమారుణ్ణి ఇచ్చి ఉన్నావు ప్రభువా. నీ పాదాల దగ్గర గడిపితే నా ప్రభు అయ్యా అద్భుతాలు చేసే దేవుడు ప్రభువా. మరియమ్మ అయితే ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నది ప్రభువా, మేము కూడా అలా ఎన్నుకోవడానికి సహాయం చేయండి అయ్యా. మగ్దలేనే మరి అయితే ప్రభువా అయ్యా నీ సన్నిధిలో ఆ చరిత్రలో నిలబడిపోయింది ప్రభువా. మనుషులైతే వ్యభిచారి అన్నారు, కానీ నీవైతే పేరు ప్రతిష్టతలు ఇచ్చి ఉన్నావు ప్రభువా. రక్తస్రావము కలిగిన స్త్రీనైతే ప్రభువా నీ పాదాల దగ్గరకు వచ్చినప్పుడు ఆమె యొక్క రక్తస్రావాన్ని తగ్గించి ఉన్నావు, బాగు చేసి ఉన్నావు. నీకు వందనాలు. ఇది నాని మా అందరితో సూటిగా మాట్లాడుతూ ఉన్నావు. మేము ఒంటరిగా ఉన్నప్పుడు ఫోనుల్లో కాకుండా, మేము ఒంటరిగా ఉన్నప్పుడు టీవీ దగ్గర కాకుండా, మేము ఒంటరిగా ఉన్నప్పుడు నీ పాదాల దగ్గర సాగిలు పడ్డానికి సహాయం చేయండి, నీతో గడపడానికి సహాయం చేయండి, నీతో మాట్లాడడానికి సహాయం చేయండి. నీ అభిషేకముతో నన్ను మమ్మల్ని నింపండి ప్రభువా. మా సంఘమును సంఘ బిడ్డలందరినీ దీవించండి. విదేశాల్లో ఉన్న బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించి మా చుట్టూ నీ కంచె వేయండి. ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రిపేర్ అవుతూ ఉన్నారో ద్వారాలు మార్గాలు తెరవండి ప్రభువా. వారి కొరకు మంచి కంపెనీస్లో ఉద్యోగాలు దయచేయమని దీవించమని, మరలా మేము కలుసుకునే పర్యాంతం వరకు అయ్యా నీ కృపలో భద్రం చేసుకోమని, వచ్చిన ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్.